కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గొర్రెలు
ముప్పై వేలు చెప్తాను.
గొడ్డువే గొడ్డు గొర్రెలు చూడండి, మాంసానికి తరిమే గొర్రెలు ఇవే. ముప్పై వేలు చెప్పినావా జత? ఎంతకి ఇస్తావు లాస్ట్?
నేను పెడతాను కానీ ఒకరు కూడా రాలే వ్యాపారస్తులు.
చెప్పు.
లాస్ట్ ఇరవై ఐదు వేలకి ఇస్తా.
ఇరవై ఐదు వేలు. అంటే గొడ్డు గొర్రెలు కదా, ఎట్లా చెప్పిన?
గడుగురు గడుగురు సార్. పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఒక్క మంచిని పిల్లలు పంపివే నువ్వు. ఒక్క మంచిని ఊరికి వీడియో కాల్ చేస్తాట, ఓ మంచిని కూడా పంపివే. ఎట్లా
నువ్వు చూసుకోవాలా నీ వీడియోలో, నేనేం పంపించేది అందరికీ వస్తుంది ఇది.
అందరికి వస్తాయిలే.
పద్నాలుగు వేలు అంటావా ఒకటి? ఎంత లాస్ట్?
అయిపోయింది అయిపోయింది కాదు.
ఎంత ఎంతకే తీస్తావు లాస్ట్ ఇది?
పన్నెండు వేలకి ఇస్తా.
పన్నెండు వేలు వదిలేస్తావా? గొడ్డు గొర్రెలు మాంసానికి తరిమేటివి చూడండి, అమ్ముకునేదానికి బాగుంటుంది మాంసం దీనికి. లాస్ట్ పదకొండుకి ఇస్తాడు.
కోసే గొర్రెలను చెప్పే మాంసానికి అన్నీ.
కోసే గొర్రెలు అంటే మాంసానికంటే అయిపోయి ఇంకా. ఎట్లా చెప్తివి ఆ జత గొర్రెలు? ఎట్లా చెప్పినావు జత ఇవి?
పిల్లలు కాళ్ళ కింద వేసుకొని పన్నెండున్నరతో చెప్పిన.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
మూడు పిల్లలు ఉన్నాయి.
పెద్దగానే ఉన్నాయి పిల్లలు.
పెద్ద పెద్ద పిల్లలే.
ఎంత? పదమూడున్నర చెప్పినావా? కరెక్టే చెప్పినావులే పాప. ఏం చెప్పినారు పిల్ల గొర్రె?
పన్నెండు.
పన్నెండు వేలు చెప్పినావా? ఒక పిల్ల ఒక గొర్రె పన్నెండు వేలు అంట. పిల్ల గొర్రె పద్నాలుగు చెప్పినావా? ఒక పిల్ల ఒక గొర్రె అన్నిటికీ ఉన్నాయా పిల్లలు? పద్నాలుగున్నర ఒక పిల్ల ఒక గొర్రె. నమస్తే నువ్వు ఎట్లా చెప్తున్నా పిల్ల గొర్రె?
పిల్లగాడు పదమూడు వేలు.
పదమూడు వేలు చూడండి. అది మేకపోతే
లేకపోతే ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు ఈ మేకపోతే. ఎంత చెప్పినారు పెద్ద పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎంత చెప్తున్నారా?
ఎన్ని గంటలా?
లే, ఇది మార్కెట్ రేట్లు పెట్టేది. ఎంత చెప్పినారు?
ఏమో అయిపోయింది.
ఎంత చెప్పినా పెద్ద పిల్ల గొర్రె?
పిల్లగాడు పదివేలు ఉన్నాయి, ఎనిమిది వేలు ఉన్నాయి, తొమ్మిది వేలు ఉన్నాయి, పదమూడు వేలు ఉన్నాయి,
పిల్ల గొర్రె పదమూడు వేలు ఉన్నాయా? తొమ్మిది వేలు లేవు లేడా?
పదివేలు ఉన్నాయి.
పదివేలు పదమూడు వేలు మధ్యలో. ఎట్లా చెప్పినారు జత గొర్రెలు?
ఏ పదమూడు వేల ఐదు వందలతో చెప్తున్నా జత.
పదమూడు వేల ఐదు వందలు గుత్త గొర్రెలే, పిల్లలు లేదు కదా.
ఒక్కొక్కటి పిల్లలు లేదు, బొడుగులు. నేను మరుసనే చెప్పాడు బేరము
బుడు బుడుగులు ఎందుకు ఉంటాయా ఇవి? బుడుగులు ఇవి, సూటు గొర్రెలు ఇవి.
చెవు కాదు కొదాలన్న.
సూటు గొర్రెలు.
అన్నీ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు, యాభై ముప్పై నలభై అయితే ఇరవై మూడు వేలతో చెప్తాను జత.
జత అవునా? ఏంది అంత చెప్పినావా? అంత చెప్తే రానే రాదా? ఎంత చెప్పినావు చెప్పు కరెక్టే.
అది రాకపోతే మాకు వచ్చిండే కదా.
అతనే ఆసామి అతనే.
ఎట్లా ఎట్లా జత
ఆసాముని కనుక ఎట్లా
కరెక్ట్గా ఇరవై రెండు.
ఇరవై రెండు.
మేమంతా ఏందో కూలికాలం.
చూడు, ఒకటే లాటు, పెద్ద లాట్ అనమాట ఇది. ఒక ఎన్ని ఉంటాయి మొత్తము?
నూట ఐదు.
నూట ఐదు గొర్రెలండి. ఒకటే గుంపు ఇది. గుంపు గుంపు తీసుకునేటట్లయితే కొంచెం రేటు తగ్గుతుంది అట్లా.
రేటు తగ్గుతుంది అట్లా.
ఓకే, అన్నీ సూటు గొర్రెలుగా ఇనేటి ఇనేటివే.
అన్నీ సూట్ గొర్రెలు, అన్నీ సూట్ అయినాయి చూడు, సూట్ అయినాయి. అన్ని సూట్ గొర్రెలు సూట్ అయినాయి చూడు అన్ని.
అదా ఇనేటివి అయితే సూటు గొర్రెలు, లేకుంటే గుడ్డు గొర్రెలు అంటారు. కొంతమంది ఉండారు, కొంతమంది ఉండారు ఆ పదాలు వాడేవాళ్ళు.
ముప్పై వేలు చెప్తున్నాడు పో జత.
ముప్పై వేలు ముప్పై వేలు దుబారానే అట్లా అంత అంత లేదు మళ్ళా.
దుబారేనా?
ఎంత చెప్పినారు జత?
ఇరవై ఆరు చెప్తానంలే.
నా ఎంత చెప్పినారా? అచ్చాడు ఇరవై ఆరు చెప్పినావా? ముప్పై వేలు చెప్తే బొడుగులా ఎట్లా చెప్పినా పెద్ద జత?
పదహైదు వేలు.
పదహైదు వేలు. చూడండి, బొడుగులు నేతవి, నేతవి నేతవే కదా. పదహైదు వేలు జత. అన్నా ఎట్లా చెప్తున్నా జత ఇవి?
యాభై ఈ పన్నెండు వేలు చెప్పినాం
ఒకట జతనా?
జత. జత
అంటే ఇవి కొంచెం ముదిరింది కదా, ముదిరింది
ముదిరినీటి పదమూడు వేలు కడతాను జత.
జత ఐదు వేల ఐదు వందలు ఒకటి.
ఐదు వేల ఐదు వేల ఐదు వందలు ఒకటి.
అంటే ఇవి మాంసం తరమెట్టాయి అంటావా?
ఆసాం ఎంత తరము?
గుడ్డువా? ఇప్పుడు ఒట్టి ఒట్టివే, ఒట్టివి అంటారు దీనిలో.
ఒయ్యి ఒయ్యి ఒట్టి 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 గొర్రెలు.
ఒట్టి గొర్రెలు అండి ఇవి. నా పిల్ల గొర్రె, పిల్ల గొర్రె ఎంత చెప్తివి? ఒట్టి గొర్రె పదహారు.
పదహారు వేలు చెప్పి
ఒక పిల్ల ఒక గొర్రె. అంటే పెద్దగా ఉన్నాయిలే పిల్లలు కదా, పెద్ద పిల్లలు.
పెద్ద పిల్ల కదా.
పదహారు వేలు ఒక పెద్ద పెద్ద సైజు పిల్లలు, ఒక గొర్రె.
పదహారు వేలు వాళ్ళు
ఎట్లా చెప్పినారు జత పిల్ల గొర్రె? ఎంత చెప్పినారన్నా పిల్ల?
పిల్ల గొర్రె పన్నెండున్నరప్ప, పన్నెండున్నర చెప్తాడు అయిపో సౌకర్యం.
పదమూడున్నర. ఓహోహోహో,
పది పిల్లలు పది గొర్రెలు.
పదమూడు వేల ఐదు వందలు ఒక పిల్ల ఒక గొర్రె.
ఎనిమిది చెప్పు.
ఎట్లా చెప్పినారన్నా పిల్ల గొర్రె?
ఇరవై వేలు.
పిల్ల గొర్రె
ఇలా కూడా పదమూడు వేలు.
పదమూడు వేలు. పెద్ద గొర్రెలు అయితే ఇరవై వేలు. నెల్లూరు జోడిపి కదా, నెల్లూరు జోడిపి గొర్రెలు.
నెల్లూరు.
పిల్ల గొర్రె పదమూడు, పెద్ద గొర్రెలు వచ్చి ఇరవై వేలు. ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల వరి పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు పిల్ల గొర్రె.
దా అయిపో ఫోటో తిన.
ఆహా, పెద్ద గొర్రెలు అయితే
పెద్ద గొర్రెలు అయితే ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు పెద్ద సైజు గొర్రెలు అయితే.
ఇట్రా నేను తినిరా.
బాబు.